ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఈ రోజుతో నీ కర్మఫలాలన్నీ కూడా అంతం. నీ సాయి తండ్రి మీద భక్తితో ఒక్క నిమిషం విని బిడ్డ, హాయిగా నిద్రిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు నువ్వు ఇది వింటున్నావంటే కేవలం నీ సాయి తండ్రి ఆశీర్వాదమని గుర్తుపెట్టుకోమ్మా. నీ మనస్తత్వం చిన్నపిల్లల మనస్తత్వం. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు కోరిన వెంటనే నీ కోరికలు తీరిపోవాలని, నువ్వు ఏదైనా తలుచుకోగానే అది జరిగిపోవాలని, అందులో విజయం రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటావు. నిజమే కదా? అలా విజయం వస్తే సంతోషమేగా, బాబా నాతోనే ఉన్నావని అనుకుంటావు. ఒకవేళ పొరపాటున అలా జరగకుండా, కోరిన కోరిక చేరకుండా రోజులు గడిచిపోతున్నా, నువ్వు తలుచుకున్న పని జరగలేకపోయినా, నువ్వు విజయం అంటే నువ్వు మొదలుపెట్టిన పనులు విజయం రాకపోయినా సరే నువ్వు నిరాశపడిపోతావు. బాబా ఏంటి మీరు ఇలా చేస్తున్నారు? మిమ్మల్ని నేను నమ్మాను కదా, ఎందుకు నన్ను ఇంతలా కష్టపెడుతున్నారు? ఏంటి తండ్రి నా జీవితం ఎందుకు ఇలా చేసేశారని నువ్వు మళ్ళీ బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పుడు కూడా ఉండకమ్మా. ఇప్పుడు నీ సాయి ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా విను. ముందు నువ్వు అలా ఆలోచించడం వదిలేస్తే నువ్వు పూర్తిగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. కాస్త నీ చుట్టూ జరిగే వాటిని గమనిస్తూ ఉండు తల్లి. ఏం జరగబోతుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారో, నీ సాయి తండ్రి నీకు ఏం చేస్తున్నారో కాస్త గమనించి చూడు. అన్నీ నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో ఏం జరిగినా సరే అది నీ మంచికని అనుకో తల్లి. అది చెడు జరిగినా సరే, మంచి జరిగినా సరే, నువ్వు కష్టాలు కన్నీళ్ళు తట్టుకోలేనంత బాధ వచ్చినా సరే నీ మంచికి అనుకుంటే ఎంతటి కష్టమైనా ఎంత పెద్ద బాధ అయినా సరే తారుమారైపోతుంది. ఇక నువ్వు మంచిగా అవుతావు, గుర్తుపెట్టుకో తల్లి. కళ్ళతో చూసేవన్నీ కూడా నిజాలు కాదు. ఏదైనా సరే నువ్వు చూస్తున్నావంటే, ఆలోచించాలంటే ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే తెలుస్తుంది తల్లి. అలా కాకుండా కళ్ళతో చేసేవన్నీ నిజమనుకుని చెబితే వినలేదని నిజాలు అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. నువ్వు ఒకరిని అన్నావు కదా, వాళ్ళు ఏం చెప్పినా నిజమే అనుకుంటే ఎలా తల్లి? నిన్ను ముంచడానికి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. నువ్వు ఎవరితో అంటే నువ్వు నిజాలు చెప్పి ఇప్పటి వరకు ఏది నిజం ఏది అబద్ధమో తెలుసుకుని జాగ్రత్త పడు బిడ్డ. నీకంటూ ఒక ఆలోచన శక్తి ఉంది కదా, ఇంకా నువ్వు ఎంతకాలమని ఒకరి మీద ఆధారపడతావు చెప్పు. నీ సొంత కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. నీకు అండగా నీ సాయి తండ్రి ఉన్నారు కదా, అన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చేస్తాను. నీకు ఎవరు ఇలా చేశారని నీకు అర్థమవుతుంది తల్లి. ఇప్పుడు నీకు కష్టాలు వస్తున్నాయని నువ్వు చూసే ఆ కష్టాన్ని చూసి భయపడుతున్నావు కదా తల్లి, కంగారు పడుతున్నావు కదా. ఎందుకు తల్లి అంతలా భయపడుతున్నావు? నువ్వు ఇలా భయపడుతున్నావు కాబట్టి అందరూ నిన్ను ఇంకా ఇంకా భయపెట్టాలని చూస్తున్నారు. నీలో ఉన్న కాస్త ధైర్యాన్ని కూడా చంపేస్తున్నారు. కాబట్టి తల్లి, నీ సాయి చెప్పేది ఒకటి, నీకు ఎంత భయం వేసినా సరే ఆ భయం మొత్తం కూడా బయట పెట్టద్దు. ధైర్యంగా ఉండు. ఎవరినైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడాలి తల్లి. ఒక్కసారి నువ్వు ధైర్యంగా నిలబడి చూడు, అన్నీ నీకు భయపడతాయమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, అన్నిటినీ నేను మంచి జరిపిస్తాను. ఒకటి చెప్పనా బిడ్డ, కేవలం నమ్మకం ఒక్కటే బాధను తొలగించే మందు కాబట్టి నీ మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నీ సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి మార్గం అనేది కనిపిస్తుంది. నువ్వు అలజడిగా ఉంటే ఒక చిన్న సమస్య కూడా నీకు పెద్ద సమస్యలే అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా భయపడకు, బాధపడకు. కొండంత సమస్య కూడా గోరంతగా భావించి ముందుకు వెళ్ళు. అన్నీ నీకు సర్వం వస్తాయి తల్లి. కాబట్టి నీ మనసును స్థిరంగా ఉంచుకో. తర్వాత అన్నీ మంచిగానే జరుగుతాయి. లోకంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏది కూడా నువ్వు భయ అంటే నీ పూర్తి భవిష్యత్తు నాశనం చేస్తుంది. కాబట్టి దేనికి కూడా భయపడద్దమ్మా. కాస్త జాగ్రత్తగా నిదానంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నారు కదా, ఇక నీకెందుకమ్మా భయం? ఈరోజు ఈ శుభవార్తతో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. ఇక నీ కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి తల్లి. ఇక నువ్వు నీ కుటుంబంతో చాలా సంతోషంగా ఆనందంగా జీవించబోతున్నావు. అది కూడా నీ సాయి తండ్రి ఆశీర్వాదంతోనే జరుగుతాయి తల్లి. అస్సలు దిగులు పడకు. నీలో మనోధైర్యాన్ని పెంచుకుంటూ ఉండు. నీ వెంటే ఉండి కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నీ సాయి మాటలు అర్థమయ్యే కదా బిడ్డ. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించి బిడ్డ. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ధైర్యంగా ఉంటారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.